చాలా సింపుల్గా ఆప్రికాట్ డిలైట్ ఇంట్లోనే చేసేసానండి. ఇదేమో క్రీమ్, కస్టర్డ్, ఆప్రికాట్ని బాయిల్ చేశాను అనమాట. రెసిపీ చాలా సింపుల్, తయారు చేసేసాను. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? సో మరి ఆప్రికాట్ డిలైట్కి ఫస్ట్ మనం ఇలా ఆప్రికాట్ని నానబెట్టేసుకొని లోపల గింజలు తీసేయాలి. సాఫ్ట్గా ఒక 7-8 గంటలు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. ఈ వాటర్ తీసేద్దాం, సరిగ్గా మిక్సీ అవ్వదు. ఇప్పుడు దీన్ని మనం చక్కగా పేస్ట్ చేసుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్ కాదు, మధ్య మధ్యలో మనకి ఆప్రికాట్స్ తగిలేలాగా కచ్చా పచ్చాగా ఇలా మనం మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేయండి. ప్యాన్లోకి షిఫ్ట్ చేసి స్టవ్ ఆన్ చేయండి. ఈ మిక్సీ జార్లోది వేస్ట్ అవ్వకుండా ఈ వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేసేసి ఆ వాటర్ని మిక్సీ పట్టుకున్న ఆప్రికాట్ని ప్యాన్లో వేసేయండి. తర్వాత చక్కెర, మనం తీసుకున్న ఆప్రికాట్కి సరిపడా చక్కెర వేసేసి మంచి కుక్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా పీసెస్ పీసెస్ వద్దు అనుకుంటే కనుక మొత్తం ఫైన్ పేస్ట్ కూడా చేయొచ్చు. కొంతమంది అలా కూడా చేస్తారు. నేనైతే నాకు ఆ పీసెస్ తగులితేనే నాకు ఇష్టం. సో కొంచెం కచ్చపచ్చగా అలా ఉంచుతా. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులో పాలు పోస్తున్నా. ఒక హాఫ్ లీటర్ పాలు వేస్తున్నా. ఇందులో చక్కెర, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసాను. కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లవర్ వేసేసి కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకొని మనం కస్టర్డ్ తయారు చేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసేసేయండి. విస్కుంటే విస్క్తో బాగా కలిపేసేయండి. ఇలా మిక్స్ చేసి పొయ్యి మీద పెట్టేసి కొంచెం పాలు వేడవ్వాలి. వేడైన తర్వాత అస్సలు ఆపకుండా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కస్టర్డ్ కదా గట్టిగా అయిపోతుంది. కొంచెం కొంచెం ఉండలు కట్టడం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి, లేదంటే కస్టర్డ్ గట్టిగా అయిపోతుంది. అంతే, కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఇలా థిక్గా అవ్వాలి కొంచెం. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ కస్టర్డ్ రెడీ అయింది. అలాగే ఆప్రికాట్ కూడా ఉడికిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి షుగర్ రెండిట్లో మీరు చెక్ చేసుకోండి, మీ తీపికి సరిపడా ఉందా లేదా, లేదంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ 2 రెడీగా ఉన్నాయి కదా, ఇంకొకటి మనం రెడీ చేసుకోవాలి. అదేంటి అంటే ఫ్రెష్ క్రీమ్, అలాగే కండెన్స్డ్ మిల్క్. ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేయండి. ఎంత ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నారో అంత కండెన్స్డ్ మిల్క్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి రెండింటిని మిక్స్ చేస్తే అసలు ఎంత యమ్ ఉంటుందంటే, ఇలా మిక్స్ చేసేసేయాలి. రిచ్ క్రీమ్ అయిపోయింది. ఇప్పుడు మూడింటికి 3 స్పూన్స్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ స్పాంజ్ కేక్ ఉంది, నేను తెచ్చుకున్నాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే కస్టర్డ్ని తీసుకోండి. నా దగ్గర క్రీమ్ స్టోన్ నుండి తెచ్చుకున్న బౌల్స్ అలా సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ కస్టర్డ్ వేసుకోండి బౌల్స్లో. నెక్స్ట్ కొంచెం ఆప్రికాట్ ఇందులో ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. తర్వాత మనం మిక్స్ చేసుకున్న క్రీము కండెన్స్డ్ మిల్క్ వేసేయండి ఇలా. నెక్స్ట్ స్పాంజ్ కేక్ని లోపల ఇలా ఫిల్ చేయండి. తర్వాత మళ్ళీ కొంచెం కస్టర్డ్ ఇలా లోపలికి వెళ్ళాలి మంచిగా. తర్వాత ఆప్రికాట్, ఫైనల్గా క్రీమ్. ఫినిషింగ్ ఎప్పుడు ఆప్రికాట్ డిలైట్కి క్రీమ్తో ఇవ్వాలి ఇలా అన్నమాట. కొంచెం ఏమైనా గార్నిష్కి పైన పెట్టాలి అనుకుంటే సింపుల్గా ఆప్రికాట్ పీస్ పెట్టుకోండి ఇలా, అంతే. ఇంకొకటి మీకు క్లియర్గా ఈ బౌల్లో చేసి చూపిస్తాను. వెనీలా కేక్ మీకు ఏమైనా డ్రైగా అనిపిస్తే కొంచెం వాటర్లో షుగర్ని మిక్స్ చేసుకొని షుగర్ వాటర్ తయారు చేసుకోండి, లేదా షుగర్ సిరప్ ఉన్నా కూడా ఓకే. ఆ డ్రైనెస్ తెలియకుండా ఉండడానికి, కొంచెం వెట్ చేయడానికి. లేదు స్పాంజ్ కేక్ చాలా జ్యూసీగా ఉంది అనుకుంటే అవసరం లేదు. సో ఫస్ట్ మనం తయారు చేసుకున్న కస్టర్డ్ని బౌల్లో పెట్టేసేయండి. తర్వాత ఆప్రికాట్, మరి ఎక్కువ పెట్టకండి, చాలా స్వీట్గా అనిపిస్తుంది ఆప్రికాట్ ఎక్కువ పెడితే. ఇప్పుడు క్రీమ్, ఈ క్రీమ్తో అసలు చాలా యమ్మీ ఉంటుంది. ఇప్పుడు కేక్ పెట్టేయండి ఇట్లా. చాలామంది ఇష్టంగా తినే డెజర్ట్ ఇది. కేక్ కొంచెం ఏమైనా డ్రై ఉంటే ఇట్లా షుగర్ వాటర్ వేసుకోండి, లేకపోయినా కూడా ఓకే, కానీ వేస్తే కొంచెం జ్యూసీగా అట్లా బాగుంటుందన్నమాట. పైనుండి మళ్ళీ కొంచెం క్రీమ్, ఆప్రికాట్ పీసెస్ తగులుతూ ఉండాలన్నమాట మనకి, అప్పుడే బాగుంటుంది.
పైనుండి కస్టర్డ్తో ఇలా ఫిల్ చేయాలి. ఈ కాంబినేషన్ అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కస్టర్డ్తో ఇలా ఫిల్ చేసి కొంచెం ఫైనల్గా మనకి ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో ఇప్పుడు క్రీమ్ వేసుకోవాలి. సైడ్స్ కొంచెం క్లీన్ చేసేసి ఇప్పుడు క్రీమ్ ఫైనల్ టచ్ ఎప్పుడు ఆప్రికాట్ డిలైట్కి ఈ క్రీమే వేస్తారనమాట. కొంచెం ఆప్రికాట్ పీస్ని పైన ఇలా గార్నిష్కి పెడితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఉంటుంది యమ్ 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 ఉంటుంది అనమాట. సో దీన్ని చల్లగా అయిన తర్వాత ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కనుక అదిరిపోతుంది. ఇంతే అండి ఆప్రికాట్ డిలైట్ ఇంట్లో హ్యాపీగా మనం తయారు చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసేసారు కాబట్టి ఇంట్లో రెడీ చేసుకోండి. బాయ్. ఇంకా నేను చాలా ఫీల్ చేయాలి.